అరుణాచల శివం, కరుణాచల శివం. నేను మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. ఇప్పుడే నేపాల్ యాత్రలో అక్టోబర్ మంత్లో మనం వెళ్ళబోయే నేపాల్ యాత్రకి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసుకొని ఇప్పుడే వారణాసి చేరుకున్నాము. ఇకపోతే చాలామందికి అపోహ ఉన్నది, ముక్తినాథ్ యాత్రకి వెళ్ళడానికి మరి పోఖ్రాలో మేమేమైనా మిస్ అవుతామానని చెప్పని. అలా ఏమీ లేకుండా పోఖ్రాలో ఉన్న వాళ్ళందరూ ముందు రోజే వెళ్ళి అక్కడ లోకల్లో చూడవలసినవన్నీ చూసుకొని మరుసటి రోజు ముక్తినాథ్ వెళ్ళే విధంగా ఒక రోజు ఎడిషనల్గా పోఖ్రాలో ఉండే విధంగా మనం ప్లాన్ చేసాము. ముక్తినాథ యాత్రకి వెళ్ళాలి అను అనుకునే వాళ్ళు ఎలాంటి అపోహ చెందవలసిన అవసరం లేదు. ముందు రోజు పోఖ్రాలో ఉన్న లోకల్ యాత్ర మొత్తం కంప్లీట్ చేసుకొని మరుసటి రోజు మనము ముక్తినాథ యాత్ర వెళ్తాము. నూట ఎనిమిది వైష్ణవ దేవాలయాలలో అత్యంత ప్రాముఖ్యమైన నారాయణుడే స్వయముగా కొలువై ఉన్న భూలోక వైకుంఠం అది. నేపాల్ యాత్ర చేయటం పుణ్యం కాదు, ముక్తినాథ యాత్ర కూడా పూర్తి చేయటము మీ పూర్వజన్మ సుకృతము, శ్రీమన్నారాయణుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం. కాబట్టి ఈ సదావకాశాన్ని ఎవ్వరూ జారవిడుచుకోవద్దు. మరి ముక్తినాథ యాత్ర వెళ్తే అక్కడ ఆక్సిజన్ ప్రాబ్లం ఉంటుంది, తర్వాత మరి మేము నడవగలమా అని చెప్పని చాలామంది అపోహ చెందుతున్నారు. అలాంటిది ఏమీ లేదు. చక్కగా అక్కడ గుర్రాలు ఉన్నాయి. ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందలు మన ఇండియన్ కరెన్సీలో తీసుకుంటారు. ఢోలీలు ఉంటాయి. సుమారుగా ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు ఖర్చు ఉంటుంది. ఒక ఆరు వందల మీటర్ల నడక ఉంటుంది, మూడు వందల మెట్లు ఉంటాయి నడిచే వాళ్ళకి. అదే గుర్రాల మీద వెళ్ళే వాళ్ళకి ఒక యాభై మెట్లు ఎక్కాలి. డోలీల మీద వెళ్ళే వాళ్ళకి డైరెక్ట్గా దేవాలయం దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఎలాంటి అపోహ చెందవద్దు. నేపాల్ యాత్రలో అత్యంత ప్రముఖమైన యాత్ర నారాయణుడే స్వయముగా కొలువై ఉన్న భూలోక వైకుంఠం ముక్తినాథ్ ధామ్. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఆ యాత్ర కూడా పూర్తి చేసుకోండి. మరలా మరలా మీరు నేపాల్ రావాలి అని అంటే చాలా వ్యయ ప్రయాసాలతో ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం కాబట్టి ఇప్పుడు ఒక టీమ్గా వెళ్తున్నాము. అందరూ కూడా నేపాల్ యాత్రకి వెళ్ళాలి అని చెప్పని మేము ఆకాంక్షిస్తున్నాము. మీరు మనసా వాచా కర్మణ అడుగులు ముందుకు వేయండి, మిగతాదంతా శ్రీమన్నారాయణుడు శ్రీ అరుణాచలేశ్వరుడే నడిపిస్తారు. ఈ సదవకాశాన్ని ఖచ్చితంగా మిస్ చేసుకోరు అని అని చెప్పని నేను భావిస్తూ సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. జై గోమాత, భారత్ మాతా కీ జై.